ఇందులో ఐపీఎస్లో ఆ విధంగా ప్రవర్తించడం అనేది అదొక అంశం.
అంటే ఐపీఎస్ల పాత్ర ఎంతవరకు ఉంది, ఇన్వెస్టిగేషన్లోనే ఉందా లేక ఇంకొక రకంగా ఉందా?
అది
అందుట్లో అంటే ఇందుట్లో ఒక టాప్ ఆఫీసర్ పైన గతంలో చాలా అభియోగాలు వచ్చినాయి,
అవును
ఎవరో ఎందుకు సీతారామాంజనేయుల మీద గతంలో కూడా ఇట్లాగే ఉమెన్ విషయంలో ఆరోపణలు వచ్చినాయి సిపిగా ఉన్నప్పుడు.
అవును, విజయవాడ డాక్టరు. ఎస్, అవునండి
మరి అలాంటిది అందుట్లో ఆయనకి అదొక మార్క్, ఆయనకు అదొక రెడ్ మార్క్.
అవునండి,
మరి అలాంటిది ఆయన మీద మళ్ళీ ఇప్పుడు ఆరోపణలు వస్తుంటే కనుక అయ్యి ఉండొచ్చేమో. మరి ఏదన్నా ఇన్వెస్టిగేషన్లో తేలాలి, దాని మీద నేను కామెంట్ చేయను.
చాలా.
కాకపోతే ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు ఇచ్చింది సరే, అప్పుడు జరిగింది, అమ్మాయిని తర్వాత రిమాండ్ చేయటం, తర్వాత అమ్మాయి చేత కేసులన్నీ విత్డ్రా చేయించుకోవటం, అమ్మాయి ఇక్కడ అప్పుడు ఆ జిందాల్ మీద కేసు విత్డ్రా చేసుకోవటం ఈ నేపథ్యంలో, తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు పోయి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చెళ్ళింది, నన్ను అన్యాయంగా బంధించి నన్ను అన్యాయంగా ఇబ్బంది పెట్టారని చెప్పి కూడా కంప్లైంట్ ఇచ్చెళ్ళింది.
ఎస్,
ధైర్యంగా వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇప్పుడు ఎవరైతే జత్వాని మళ్ళా ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వటానికి ముందుకు రావటం, కంప్లైంట్ ఇప్పుడు సిపి గారి దగ్గర ఇచ్చింది.
ఏపీ వచ్చారు. ఎస్,
ఎవరైతే
స్రవంతి రా ఇదే
స్రవంతి రాయ్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో అమ్మాయి మొత్తం డీటెయిల్స్ తీసుకుంటుంది.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
మరి అమ్మాయి ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని మరి ఏం జరిగిద్ది అనేటువంటిది అయితే చూడాలి. ఇది చాలా సీరియస్ మ్యాటర్గానే ఉంది.
ఎస్,
మరి దీనికోసం ఈ వివాదం అంతా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్ల చుట్టూతా, ప్రధానమైనటువంటి లీడర్ల చుట్టూతా, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్ల చుట్టూతా తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది కొంత చాలా డ్యామేజ్ అవుతుందన్నటువంటి ఉద్దేశంతో మరి ఆ గుడ్లవల్లేరు కాలేజీ వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చి గొడవ చేసేటువంటి ప్రక్రియ కూడా చేస్తున్నారు అన్నటువంటి విమర్శలు ఉన్నాయి.
తెరపైకి తీసుకొచ్చు. ఎస్,
సరే, ఏదన్నా కానీ ఇప్పుడు తక్షణం ఈ ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో వాస్తవాలు బయటికి రావాల్సిన అంశం ఉంది.
బైట్స్ ఉన్నాయి సార్.
బయటకు ఒకసారి ప్లే చేయండి.
Yes, bites please.
Madhu,
Good evening sir.
Good evening. ఏంటి మొత్తానికి ఇప్పుడు జత్వాని ఏం చెప్తుంది, అసలు ఏం జరగబోతుంది?
Sir, Vijayawada CP ఆఫీస్లో జత్వాని అయితే ఉంది సార్. ఆమె ఏమని కంప్లైంట్ ఇచ్చింది, ఆ కంప్లైంట్లో ఎవరెవరి పేర్లని పొందుపరిచింది? రైట్ now Mahaa News ఎక్స్క్లూజివ్గా ఆ ఇన్ఫర్మేషన్ అయితే మనం చెప్పబోతున్నాం సార్. టోటల్గా కూడా అందరూ కూడా జత్వాని మాత్రమే కంప్లైంట్ ఇస్తుంది అని అనుకుంటున్నారు. కాదు, జత్వానితో పాటు ఆమె తల్లి కంప్లైంట్ కూడా ఇప్పుడు నమోదు చేస్తున్నారు. అంటే ఈమె ఒక కంప్లైంట్ ఇస్తుంది, ఈమెతో పాటు అంటే బాధిత హీరోయిన్ ఎవరైతే ఉన్నారో ఆ హీరోయిన్తో పాటు వాళ్ళ మదర్ కంప్లైంట్ కూడా సెకండ్ కంప్లైంట్ అంటారు. సో రెండో కంప్లైంట్ కూడా వాళ్ళ మదర్ ఇస్తుంది. మరి వాళ్ళిద్దరు ఇస్తున్నటువంటి ఈ కంప్లైంట్లు ఏవైతే ఉన్నాయో ఎవరి పేర్లను ఇందులో చేర్చారు, ఏ అధికారి కావచ్చు, ఏ నాయకుడు కావచ్చు, ఎవరు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు అనే దాని మీద ఆమె రాసినటువంటి మొత్తం రిటర్న్ కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ అంతటిని కూడా right now still audio video తీసి వాటన్నిటిని కూడా ప్రస్తుతం నమోదు చేస్తున్నారు. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి ఏదైనా ఒక కేసుకు సంబంధించి ఒక వ్యక్తి వచ్చి కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఆడియో వీడియో తీస్తున్నారు అంటే ఆ కేసు రానున్న కాలంలో చాలా కీలకంగా మారబోతుంది, గవర్నమెంట్ ఈ కేసును సీరియస్గా తీసుకుంది అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ సార్. అయితే ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఎవరి పేర్లు ఉన్నాయి అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం. ఒకటి, ఫస్ట్ ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లలో మేజర్గా మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారి ఎవరన్నా ఉన్నారు అంటే సీతారామాంజనేయులు. ఆమె, ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు సార్, ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లలో సీతారామాంజనేయుల మీద ఎక్కువగా ఆమె ఫోకస్ పెట్టింది. క్రాంతిరాణ టాటా, విశాల్ గున్ని, వీళ్ళ ముగ్గురి పేర్లను ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్లో రాయడం జరిగింది. కేవలం ఈ ముగ్గురే కాకుండా విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో ఈమె మీద ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి విద్యాసాగర్తో పాటు మొత్తం అగ్రిమెంట్ అంతటిని కూడా ఫ్యాబ్రికేషన్ చేశాను అని అప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చేసి ఈమె మీద అలిగేషన్ చేశారు. అలా అలిగేషన్ చేసినటువంటి ఇద్దరిని కూడా ఇందులో చేర్చారు. ఈ వీళ్ళిద్దరితో పాటు ఈమెను విచారించేటటువంటి క్రమంలో ప్రతిరోజు ఇద్దరు అధికారులు తన దగ్గరికి వచ్చేవారు. ఆ ఇద్దరి అధికారుల పేర్లు తనకు గుర్తుకు లేదు కాబట్టి ఒక ఇద్దరు ఆఫీసర్స్ అయితే ఉన్నారు, వాళ్ళ ఇద్దరిని కూడా ఆమె తన కంప్లైంట్లో పొందుపరచడం జరిగింది. మరి ఎవరు ఆ ఇద్దరు ఆఫీసర్లు? ఆమె పర్టికులర్గా ఆ ఇద్దరులను ఖచ్చితంగా విచారించాలి, వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలని చెప్పింది అంటే సంథింగ్ రాంగ్ సార్, అక్కడ అర్థమైపోతుంది. అయితే ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్లలో ఏమని కంప్లైంట్ ఇచ్చింది, ఆమె ఎదుర్కొన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మా స్వేచ్ఛకు భంగం కలిగించారు, కిడ్నాప్ చేశారు, కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారు, ఫాల్స్ కేసు తమ కుటుంబం మీద నమోదు చేశారు, ఇంట్లోకి అనుమతి లేకుండా ప్రవేశించారు, బెదిరించారు, ఆస్తులను జప్తు చేశారు, వేధింపులకు గురి చేశారు. ఈ సెక్షన్లు ఏవైతే వస్తాయో వీటి కింద వచ్చేటటువంటి సెక్షన్లు అన్నింటినీ కూడా ఇప్పుడు పొందపరచబోతున్నారు. దీంతో పాటు ఆమె కొన్ని విషయాలు చెప్పింది. ముంబైలో ఉన్నటువంటి 6 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఫ్లాట్ ఏదైతే ఉందో ఆ ఫ్లాట్కు సంబంధించి కూడా అనేక ఇబ్బందులకు గురి చేశారు. వెంటనే వాటన్నిటిని కూడా రికవరీ చేసే విధంగా, ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే విధంగా మాకు ఆదేశాలు ఇవ్వాలి, మీరు ఇక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పాలంటూ కూడా ఆమె రిక్వెస్ట్ చేయడం జరిగింది. డెఫినెట్గా సార్, ఈ రెండు కంప్లైంట్లు ఏవైతే ఉన్నాయో కాదంబరి మదర్ ఇప్పుడు స్టిల్ ఇంకా కూడా వాళ్ళు కంప్లైంట్ అక్కడ రాస్తున్నారు కాబట్టి ఇంకొక 10-15 నిమిషాలలో కంప్లైంట్ కూడా పూర్తి అవ్వబోతుంది. వన్స్ ఆ కంప్లైంట్ పూర్తి అయిపోయిన తర్వాత డైరెక్ట్ సిపి దగ్గరికి వెళ్తారు, సిపిని కలుస్తారు. ఈ కంప్లైంట్ కోసమే రైట్ now Vijayawada CP ఇంకా కూడా సిపి కార్యాలయంలోనే ఉన్నారు. వన్స్ ఆ కంప్లైంట్ తీసుకున్న తర్వాత దాని మీద ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారు. వన్స్ అక్నాలజ్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళు బయటికి రావడం ఆలస్యం, ఎఫ్ఐఆర్ నెంబర్ రాబోతుంది. ఆ ఎఫ్ఐఆర్ నెంబర్లో ఈ మొత్తం ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఐపీఎస్ అధికారులు, అదేవిధంగా కొంతమంది పోలీస్ అధికారులు, ఎవరైతే ఈమెను తీసుకొని రావడానికి ముంబైకి వెళ్ళినటువంటి పోలీస్ అధికారులు వాళ్ళందరితో కూడుకున్నటువంటి మొత్తం ఎఫ్ఐఆర్ అయితే ఈరోజు రాత్రి 12 గంటల లోపల ఈరోజు డేట్తో ఎఫ్ఐఆర్ నమోదు అవబోతుంది సార్.
ఓకే మధు, అంటే జనరల్ ఎఫ్ఐఆర్ నమోదు అవుతుంది అంటే కుక్కల విద్యాసాగర్ దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారా? ఆ కంప్లైంట్ ఇచ్చిన కుక్కల విద్యాసాగర్ దగ్గర నుంచి కంప్లైంట్ మొదలవుతుందా? ఒక్క నిమిషం.
అవును సార్.